చెన్నైకి చేరుకున్న A P deputy C M Pawan Kalyan. Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆదివారం రోజున రాత్రి చెన్నై నగరానికి విచ్చేశారు. వన్ నేషన్ వన్ ఎలక్షన్, ఒకే దేశం ఒకే ఎన్నిక అనే అంశంపై సోమవారం ఉదయం చెన్నైలో జరగనున్న ఒక కీలక సెమినార్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొననున్నారు. అంతకుముందు ఆదివారం ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన ఎన్డీఏ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రుల సమావేశంలో పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. ఆ సమావేశం ముగిసిన వెంటనే ఆయన నేరుగా చెన్నైకి బయలుదేరి వెళ్లారు. చెన్నై విమానాశ్రయంలో పవన్ కళ్యాణ్కు ఆత్మీయ స్వాగతం లభించింది. తెలంగాణ రాష్ట్ర మాజీ గవర్నర్ శ్రీమతి తమిళిసై సౌందరరాజన్ ఆయనకు సాదరంగా స్వాగతం పలికారు. వీరితో పాటు తమిళనాడుకు చెందిన ప్రముఖులు, రాజకీయ నాయకుడు, పర్యావరణవేత్త కెఎస్ రాధాకృష్ణన్, తమిళనాడు బీజేపీ నాయకులు ఎం చక్రవర్తి, అర్జునమూర్తి, అమర్ ప్రసాద్ రెడ్డి తదితరులు కూడా విమానాశ్రయానికి వచ్చి పవన్ కళ్యాణ్కు ఘనంగా స్వాగతం తెలియజేశారు. పవన్ రాక వార్త తెలుసుకున్న జనసేన పార్టీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో చెన్నై విమానాశ్రయానికి చేరుకున్నారు. పార్టీ జెండాలను ప్రదర్శిస్తూ జయ జయ ధ్వనులు చేస్తూ తమ నేతకు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం పవన్ కళ్యాణ్ హోటల్ వద్దకు చేరుకోగా అక్కడ కూడా ఆయనకు స్వాగత ఏర్పాట్లు కొనసాగాయి. బీజేపీ తమిళనాడు రాష్ట్ర అధ్యక్షుడు నాయనర్ నాగేంద్రన్, పలువురు ఇతర బీజేపీ నాయకులు హోటల్ వద్ద పవన్ కళ్యాణ్కు ఘన స్వాగతం పలికారు. సోమవారం జరగనున్న సెమినార్లో ఒకే దేశం ఒకే ఎన్నిక విధానంపై పవన్ కళ్యాణ్ తన అభిప్రాయాలను వెల్లడించనున్నారు. దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలు నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.